మన కోసం విశ్వం స్వర్గాన్ని భూలోకాన్ని రెండింటిని సృష్టించింది. ఈ విషయం శ్రీమద్భాగవతంలో రాయబడి ఉంది. అంటే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మన హిందూ గ్రంథంలో శ్రీమద్భాగవతంలో 9వ శతాబ్దంలో రాయబడి ఉంది.
Dear all friends, welcome to Infinity Universe Suresh YouTube channel. నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలర్ని, సెలబ్రిటీ కోచ్ని.
ముందుగా క్లాసెస్ గురించి చెప్పుకుంటే హైదరాబాద్లో ఈ జూలై 13వ తారీఖు సండే స్పెషల్ క్లాస్ మనం కండక్ట్ చేస్తున్నాం లా ఆఫ్ అట్రాక్షన్ గురించి. విశ్వాన్ని ఎలా కోరుకోవాలి, కోటీశ్వర్లు అవ్వటానికి ఆ అఫర్మేషన్స్ ఏంటి, ఆ మనీ మెడిటేషన్ అడ్వాన్స్డ్ ఏంటి, నెగటివ్స్ పోవటానికి ఏం చేయాలి, అప్పుల నుంచి బయటపడడానికి ఏం చేయాలి, మన మైండ్ లో ఏది సృష్టిస్తామో అది బయట ప్రపంచంలో ఉంటుంది, దాన్ని మనం విశ్వం నుంచి విశ్వశక్తి ఆశీస్సులతో ఎలా పొందుతాము, ఆ హీలింగ్ ఏంటి, నెగటివ్ ఆ వైబ్రేషన్స్ ఎలాంటి పాజిటివ్ గా రిలీజ్ చేయాలి, అలా కొత్త కొత్త విషయాలన్నీ కూడా సమస్యల నుంచి బయటపడడానికి, కోరుకున్న జాబ్ని పొందటానికి లేదా బిజినెస్ కి ఇన్వెస్ట్మెంట్ ని ఎట్లా ఆకర్షించాలి, మనం ధనవంతులు అవటానికి అవకాశాలు మన దగ్గరికి ఎలా వస్తాయి, అలా విశ్వం మనకి ప్రపంచాన్ని చైతన్యపరిచి మన దగ్గరికి వచ్చేలా ఎలా చేస్తుంది అనేది ఈ ఆదివారం 13వ తారీఖు సండే హైదరాబాద్ లో స్పెషల్ క్లాస్ కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి. అలాగే బెంగళూరులో జూలై 20వ తేదీ సండే, ప్రతిదీ సండేనే మనం కండక్ట్ చేస్తున్నాం. ఆ బెంగళూరులో చాలా మంది అడిగారు. బెంగళూరులో జూలై 20వ తారీఖు సండే ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగే ఈ స్పెషల్ క్లాస్ కి మన లైఫ్ మారాలి, ఆల్రెడీ చేస్తున్న జాబ్ లో ప్రమోషన్స్ రావాలి, ఇల్లు కొనుక్కోవాలి, ఒక విల్లా, గోల్డ్ కొనుక్కోవాలి, అప్పుల నుంచి బయటపడాలి, ఆ పాజిటివ్ ఎనర్జీని నింపుకొని ఆరోగ్యంగా మారి ప్రపంచంలో ఒక సెలబ్రిటీగా ఎదగాలంటే ఆ విశ్వశక్తిని కోరుకునే విధానంలో ఉన్న సీక్రెట్స్ ఏంటి, చాలా విషయాలు తెలుసుకుంటారు. ఒక్కొక్క పర్సన్ కి ఈచ్గా విడివిడిగా మాట్లాడి హీలింగ్ ప్రేయర్ కూడా నెగిటివ్స్ పోవటానికి ఉంటుంది. అలా మనం లిమిటెడ్ సీట్స్ తీసుకుంటున్నాం, తక్కువ మందిని, ఒక్కొక్కరితో విడిగా మాట్లాడే సమయాన్ని కూడా కేటాయించడం వల్ల తక్కువ మందిని తీసుకుంటున్నాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ముందుగా బుక్ చేసుకోండి, ఎన్రోల్ చేసుకోవాలి. అట్లాగే విజయవాడలో జూలై 27వ తారీఖు మనం క్లాస్ కండక్ట్ చేస్తున్నాం. కోటీశ్వర్లు అవ్వాలి, ధనవంతులు అవ్వాలి, అప్పుల నుంచి బయటపడాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచి జాబ్ పొందాలి, ఇంకా కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో ఉండాలి అంటే సరైన విధానాన్ని ఎంచుకునే పద్ధతులు ఏమిటి, సీక్రెట్స్ ఏంటి, అలా ఎలా క్రియేషన్ బుక్ లో రాసుకోవాలి, విజువలైజ్ చేయాలి, అడ్వాన్స్డ్ గా ఉన్న సమస్యల నుంచి బయటపడే విధంగా అడ్వాన్స్డ్ గా కొన్ని టెక్నిక్స్ ఏంటి, ఇంకా అనేక విషయాలు ఉంటాయి. ఏ ఏ ప్లేసుల్లో, బెంగళూరులో, విజయవాడలో, హైదరాబాద్లో ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఆయా ప్లేసుల్లో ముందుగా బుక్ చేసుకోవాలి. Thank you so much. ఇంకా మనం విడిగా 1-to-1 classes కూడా కండక్ట్ చేస్తున్నాం. వరల్డ్ వైడ్గా ఎక్కడున్నా సరే వీడియో కాల్ ద్వారా 1-to-1 classes కూడా జాయిన్ అవ్వచ్చు. డైరెక్ట్ గా కూడా ఆఫీస్కి రావచ్చు. ముందుగా స్క్రోల్ అవుతున్న బుక్ లో ముందుగా ఈ కింద ఉన్నటువంటి ఆ ఫోన్ నెంబర్స్ లో బుక్ చేసుకోవాలి. అపాయింట్మెంట్ తీసుకుని 1-to-1 classes కూడా ఇతరులు వినకూడదు. మీ సమస్యలు ఇంకా పర్సనల్ గా అనేక రకాలుగా రాజకీయంగా, ఆర్థికంగా, బిజినెస్ పరంగా ఎదగటానికి ఇంకా పర్సనల్ ఇష్యూస్ ఉంటాయి. అవన్నీ కూడా 1-to-1 secret గా మీరు గురువు ముందు అటెండ్ అయ్యి వేరెవరు వినకుండా మీ సమస్యలు పరిష్కరించుకునే విధంగా అలాంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ లో వినియోగించుకోండి, బుక్ చేసుకోండి. సబ్జెక్ట్ లోకి వెళ్ళిపోతే, సంపదల స్వర్గము రాజమార్గం మన కోసం ఈ భూమి భూలోకం కూడా సృష్టించబడింది అని మన గ్రంథాల్లో రాయబడి ఉంది. అయితే అది ఎలా సాధ్యం? మీరు ఊహించిన అదేదైతే ఉందో ఆల్రెడీ 5000 సంవత్సరాల క్రితమే శ్రీమద్భాగవతంలో ఏమని రాయబడి ఉంది? మీరు అది వరకే ఉనికిలో ఉన్న విషయాన్ని ఒక రూపాన్ని సంతరించుకోవడం సృష్టి. అంటే మీరు ఎలాంటి కోరికను ఊహించినా అది ఇదివరకే ఉంది. మీరు ఉన్నదాన్నే ఆ కోరికని కోరుకుంటున్నారు. అది ఎలాంటిదైనా సరే అది ఇదివరకే చాలా వేల కోట్ల సంవత్సరాల క్రితమే ఉంది. మీరు ఊహించవచ్చు. ఎందుకంటే లేని దాన్ని అసలు మన మైండ్లోకి రాలించలేము. అంటే బయట ప్రపంచంలో ఉంటేనే మనలో మన మనసులో అది వస్తుంది. ఆ వస్తువైనా ఏదైనా కానీ బయట ప్రపంచంలో ఈ భూమి మీద అది లేకపోతే మన మైండ్లోకి అది కోరిక రాదు. మన మైండ్లో సృష్టించింది ఆల్రెడీ బయట ఉంటుంది. ఇక్కడ శ్రీమద్ భాగవతంలో 9వ శతాబ్దం ప్రాచీన హిందూ గ్రంథంలో లా ఆఫ్ అట్రాక్షన్ గురించి రాయబడి ఉంది. ఇది శ్రీమద్ భాగవతం 9వ శతాబ్దం ప్రాచీన హిందూ గ్రంథం. 5000 సంవత్సరాల క్రితమే ప్రాచీన గ్రంథాల్లో ఈ వాక్యాలను వెలికి తీశారు లా ఆఫ్ అట్రాక్షన్ గురించి. ఇందులో ఒక వ్యక్తి ఎలా జీవించాలో, ఎలా ఉండకూడదో రాయబడి ఉంది. వేరే గ్రంథాల్లో కూడా ఉంది. మనకి ఇక్కడ అర్థం అవటం కోసం నేను ఒక గ్రంథాన్ని చూపించాను. వేరు వేరు గ్రంథాల్లో కూడా జోసెఫ్ మార్పి అని చెప్పేసి మన ఇండియాలో పర్యటించి విదేశీ గురువు మన హిందూ గ్రంథాల్లో ఉన్న విలువైన వాక్యాలను వాటన్నిటినీ సేకరించి తను ప్రపంచానికి అందించారు. అంటే ఏదైనా ఏ ఒక గ్రంథాన్ని తప్పుగా మాట్లాడకూడదు. అందులో అర్థం చేసుకోవటంలో ఆ మెళుకువలను తెలుసుకోవాలి. ఏ మతాన్ని ఏ గ్రంథాన్ని తక్కువగా మాట్లాడటం కానీ, కించపరచడం కానీ, దైవ దూషణ చేయటం కానీ చేయకూడదు అని ఉంది. ఒక 100 సంవత్సరాలు జీవించే ఈ జీవితంలో వేరే మతాన్ని శత్రుత్వంగా చూడటం, భారతదేశం ఏంటంటే అన్ని మతాల సమ్మేళనం, మనందరం ఒకటే వన్నెస్ గా ఉన్నాం. లాస్ట్ టైము పాకిస్తాన్తో యుద్ధం వచ్చినప్పుడు చూడండి, ముస్లిం సోదరులు ముందుకు వచ్చి మన దేశాన్ని ఇది నా దేశం అంటూ వారికి వ్యతిరేకంగా నినాదాలు ఇచ్చి ఆ వేరు వేరే దేశాల్లో భారతదేశం కోసం వారు మన దేశం తరపున వెళ్ళి ఒక ప్రధానమంత్రి తయారు చేసినటువంటి ఆ సభ్యుల్లో ముస్లిం సోదరులు ముందు వరుసలో ఉన్నారు. భారతదేశం తరపున ఇది నా దేశం అని స్టేట్మెంట్స్ కూడా ఇచ్చారు. భారతదేశం ఇది మా జన్మభూమి, మేమంతా ఒక్కటే అని ముస్లిం సోదరులు పెద్ద పెద్ద విఐపీస్ ప్రముఖులు ముందు వరుసలో ఉన్నారు. మొన్న జరిగినటువంటి ఆ యొక్క ఇన్సిడెంట్స్ లో వాడిని మనం అంటే మన దేశం కోసం యూనిటీగా ఏర్పడ్డారు. నువ్వు వేరు కాదు, నేను వేరు కాదు, మన అందరం సమానమే. ఇక్కడ మనం పరస్పరం గౌరవించుకోవాలి తప్ప ఏ మతాన్ని ద్వేషంగా గాని పగగా గాని చూడకూడదు. ఒక ఇంట్లో కుటుంబ సభ్యుల్లో ఒక 5 పిల్లలు ఉంటే 5 మైండ్ సెట్ ఒకేలా ఉండదు. అట్లాగే మన దేశంలో మనం అంతా కూడా ఒక కుటుంబ సభ్యులుగా మంచి వాతావరణాన్ని సృష్టించాలి తప్ప విద్వేషాలు రెచ్చగొట్టడం కానీ, దేశానికి వ్యతిరేకంగా కానీ, మనుషుల మధ్య విధ్వంసం సృష్టించటం, చేల్చటం లాంటివి చేయకూడదు అని రాయబడి మనకి ప్రాచీన గ్రంథాల్లో రాయబడినటువంటి ఆ మంచి మంచి వాక్యాలు, ఆ విలువైనటువంటి జ్ఞానం, ఆ శ్రీమద్ భాగవతంలో ఉన్న అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మన మైండ్లోకి ఎక్కించుకోవటం చేయట్లేదు. ఇక్కడ స్వర్గము భూలోకము నీకోసమే సృష్టించబడింది. భూలోకములో నువ్వు ఎలా జీవిస్తే స్వర్గలోకంలో చేరతావు, ఆ స్వర్గంలో ఉన్న సిరి సంపదలన్నీ ఎట్లా పొందుతావు, స్వర్గంలో ఉన్న నిధులు కూడా నీ ఆత్మ తీసుకొస్తుంది, ఆత్మ యూనివర్స్ తో కనెక్ట్ అయి ఉంది అన్న సంగతి తెలియదు మనకి. ఇక్కడ ఏదైతే లేదో లేని దాన్ని గురించి రోధిస్తూ ఉంటాం. చూడండి, ఇక్కడ శ్రీమద్ భాగవతం ఏం చెప్తుంది? నువ్వు లేని దాని గురించి రోధిస్తూ ఉంటే దాన్నే పొందుతావు, లేని దాన్ని పొందుతావు. భగవద్గీతలో కూడా అదే ఉంది. నీవు ఏది ఆలోచిస్తే యద్భావం తద్భవత్ అంటే నీ ఆలోచన ప్రకారమే నీకు రాబడతాయి. ఆ ఆలోచనలు నీకు ధనవంతుణ్ణి రిచ్గా ఉండాలి, సంపన్నుడుగా ఉండాలి, సమృద్ధిగా ఉండాలి, ప్రేమతో ఉండాలి, ప్రేమని పంచాలనేది కాకుండా నా దగ్గర లేదు ఉన్నవాడిని చూసి అసూయ చెందటం. ఒక అమ్మాయి చాలా అందంగా ఉండి అన్ని కలిగి ఉంటే కొంతమంది అమ్మాయిలు, కొద్ది మంది, అందరూ కాదు, అసూయ చెందుతారు. వారికి లా ఆఫ్ అట్రాక్షన్ తెలీదు, శ్రీమద్భాగవతంలో ఉన్నటువంటి ఆ విలువైన జ్ఞానం కూడా తెలియదు. అసూయ ఏం చేస్తుంది? నెగిటివ్ రిలీజ్ చేస్తుంది. చూడు ఆమె ఎంత బాగుందో అని పెద్దవాళ్ళు చాలా మంది మంచివాళ్ళు నా ఆయుష్ కూడా పోసుకో అని చెప్పేసి ఆ పాపని, ఆ అమ్మాయిని ఆశీర్వదిస్తారు, ముచ్చట పడతారు. అప్పుడు వీళ్ళకి కూడా ఇవ్వబడుతుంది అని రాయబడింది. నువ్వు అభినందన తెలిపితే, నీకంటే బాగున్న వాళ్ళని చూసి నువ్వు అసూయ చెందకుండా ప్రేమిస్తే, బాగుండాలి, ఇంకా బాగుండాలి, మీరు చాలా బాగున్నారని అభినందన తెలిపితే, మీకంటే అతి పెద్ద ఇల్లు కడితే అసూయ చెందకుండా అలా కట్టినందుకు నేను అభినందిస్తున్నాను, చాలా సంతోషంగా ఉంది నాకు అన్నప్పుడు నీకు కూడా ఇవ్వబడుతుంది అని రాయబడింది. అంటే మరొక గ్రంథంలో బైబిల్లో ఏం రాయబడింది? ఉన్నవాడికే మరింత ఇవ్వబడును, లేని వాడి నుండి ఉన్నదంతయు తీసేయబడును అని. ఈ మాటలకి సరిగా అర్థం కాక చాలా మంది నెగిటివ్ గా తీసుకుంటారు. అదేంటంటే లేని వాడి దగ్గర నుంచి తీసేస్తే వాడు ఏమైపోతాడు అంటారు. అది కాదు మీనింగ్. అక్కడ ఉన్నవాడు సమృద్ధిగా ఉండి ఇతరులకు ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాడు. వాడిని చూసి అసూయ చెందావా, నువ్వు అభినందనలు తెలపకుండా అట్లా దొంగదారిని సంపాదించారు, ఇంకేంకే నెగిటివ్ మాటలు చాలా మాట్లాడుతూ ఉంటారు. డబ్బు సంపాదించిన వ్యక్తిని కిందకు పడేయటానికి వీరికి సంపాదించడం చేత కాక విమర్శలు వెలుగు కురిపిస్తుంటారు. అప్పుడు వీళ్ళకి ఏమొస్తుంది? వీళ్ళ దగ్గరికి ఉన్నదంతయు తీసేయబడుతుంది. నా దగ్గర లేదు అని నువ్వు ఉన్నవాడిని చూసి అభినందనలు తెలపకుండా నువ్వు ఎప్పుడైతే ఏడుస్తున్నావో, విమర్శలు చేస్తున్నావో, నీది ఉన్నదంతయు తీసేయబడుతుంది అని చూడండి. నెగిటివ్ని ఎక్కువగా ఆకర్షిస్తున్నారు వాళ్ళు. రీజన్ అది. ఇది చాలా మందికి అర్థం కాదు. అలాగే మనకి ఆ యొక్క గ్రంథాల్లో రాసిన ప్రతి దానికి మీనింగ్ వేరువేరుగా ఉంటుంది. ఖురాన్లో ఏం రాయబడి ఉంది? నువ్వు కలిగి ఉన్న వాటికి కృతజ్ఞతలు చెప్పకపోతే, నువ్వు కలిగి ఉన్న జీవితానికి, నువ్వు అనుభవిస్తున్న ప్రతి దానికి, నీ దగ్గర ఏదైతే ఉందో దానికి నువ్వు కృతజ్ఞులై ఉండకపోతే, కృతజ్ఞతలు చెప్పకపోతే నిన్ను శిక్షించబడుతుంది అని రాయబడింది. అంటే ప్రతి గ్రంథం కూడా ప్రతి మతంలో మంచి విషయాలు తీసుకోవాలి. ఆ ఒక వ్యక్తి జీవితాన్ని తీర్చిదిద్దే ఆ విలువైన గ్రంథాల్లో, మతాల్లో మనం మంచిని తీసుకోకుండా వ్యతిరేకతని వ్యక్తం చేస్తూ, ప్రపంచానికి మనం వ్యతిరేకతని రిలీజ్ చేస్తూ మన మైండ్లో నుంచి సంపదని కోల్పోతామంట. ఇప్పుడు గొప్ప గొప్ప రాజులు, ధనవంతులంతా కూడా మరింత ధనవంతులు ఎందుకు అవుతున్నారు? వారు రోజు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఇంకో కంపెనీ ఎలా పెట్టాలి, ఈ డబ్బుని ఎందులో ఇన్వెస్ట్ చేయాలి అంటూ ఆ డబ్బు, సంపదలు, ఆ విలువైన ఆ ప్రాపర్టీస్ ని చూస్తూ ఉంటారు మైండ్ లో. త్వరగా వచ్చేస్తుంది వాళ్ళకి.
ఆల్రెడీ లా ఆఫ్ అట్రాక్షన్ లో రాయబడి ఉంది. ఏమని? ప్రపంచంలో ఉన్న 10% ధనవంతుల దగ్గరికే మళ్ళా డబ్బంతా వెళ్ళిపోతుందంట. అది ఎలా సాధ్యమైంది? వాళ్ళు రోజు రిలీజ్ చేసేటటువంటి సంపద మైండ్ లో ఒక ప్యాలెస్ కట్టాలి, ఒక విలువైన అందమైన అద్భుతమైన హౌస్ ని కట్టాలి, ఒక అతిపెద్ద కంపెనీ పెట్టి 1,00,000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి, ఈ ఇన్వెస్ట్మెంట్ ఈ రోజు వచ్చిన ఈ వేల కోట్ల లాభాన్ని తీసుకొచ్చి ఇంకో దాంట్లో ఇన్వెస్ట్ చేయాలి. ఈ థాట్స్ రోజంతా రన్ చేస్తున్నారు వాళ్ళు. పేదరికంలో ఉన్న వాళ్ళు ఏమి రన్ చేస్తున్నారు? ఈ అప్పు తీసుకున్నాను వాడి దగ్గర, వాడు వచ్చి ఇంటికి వచ్చి గొడవ చేసేస్తాడు, దాన్నే ప్లే చేస్తూ ఉంటారు. చూడండి, ఆమె వచ్చి తిట్టిద్ది, ఇతను వచ్చి గొడవ చేస్తాడు, మా పరువు పోయిద్ది అంటే నెగిటివ్ని సృష్టించి నిజంగా వాడు వచ్చేలాగా వీళ్ళే చేస్తున్నారు. వాస్తవానికి అతను ఏ పనిలో ఉండుంటాడు, వీళ్ళు అతను గుర్తు చేసుకుని మైండ్లో ఈ టయానికి వస్తాడేమో, ఇప్పుడు వస్తాడేమో, వీళ్ళందరి ముందు అరుస్తాడేమో, నా పరువేం పాయిపోవాలి, దాన్ని సినిమాలాగా సృష్టించి ఆ విషయంలోకి వదిలి ఆ విషయం నుంచి అతని మైండ్లో పంపించి తిరిగి అతను వచ్చి చక్కగా గొడవ చేసేలాగా వీళ్ళు సిద్ధం చేసి ఒక క్యాసెట్ ని వీడియో పంపిస్తున్నారు. ఏమీ కాదు, అసలు నాకు యూనివర్స్ తోడుగా ఉంది, నితికా ఏంజల్ ద్వారా ఇతనికి ఇవ్వాల్సిన అమౌంట్ ఈజీగా తీసేసి దాని నుంచి నన్ను విముక్తిని కలగజేసింది అని దాన్ని ప్లే చేయరు. అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. ఇక్కడ చాలా మంది కొన్ని వీడియోస్ చూస్తూ టైం కొంత వృధా చేసుకుంటూ సమయాన్ని వృధా చేస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. కరెక్ట్ గా నేర్చుకునే ప్రాపర్ వేని ఆలోచించరు. ఒక కారు తోలాలంటే మనం ఒక బ్రాండెడ్ కార్ని కొనుక్కోవాలనుకున్నప్పుడు డబ్బులు ఉన్నాయని చెప్పేసి వెళ్ళి కొనేసుకుంటే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోకుండా, ట్రాఫిక్ రూల్స్ తెలుసుకోకుండా, ఆ బ్రేకులు ఎక్కడ ఏం వేయాలో, ఆ రౌండ్ తిరిగే చోట ఏ ప్లేస్ లోకి వెళ్ళిన తర్వాత తిప్పాలో అదంతా కూడా నేర్చుకోకుండా డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి వెళ్ళి కొనేసుకుంటే మీరన్నా యాక్సిడెంట్ చేస్తారు, వేరే వాళ్ళన్నా యాక్సిడెంట్ చేస్తారు. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ కూడా ఈ పవిత్రమైన విలువైన గ్రంథాలన్నీ కూడా ఏం చెప్తున్నాయి? నువ్వు మంచిని చేస్తే మంచిని పొందుతావు, చెడు చేస్తే చెడుని పొందుతావు. నీ ఆలోచనల పరంపర, నీ ఆలోచన పరంపర నీ జీవితాన్ని నిర్ధారిస్తుంది. డబ్బు లేదు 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 లేదని రోధిస్తున్నావు అంటే నీ దగ్గర ఉండకూడదని నువ్వే చెప్తున్నావు, మళ్ళా వేరెవరో కారణమని నిందలు వేస్తూ ఉన్నావు. కానీ నీ దగ్గరే తప్పు ఉందని నువ్వెందుకు గ్రహించట్లేదు? నువ్వు ఒక గురువు దగ్గర నేర్చుకోకపోవడం ద్వారా అజ్ఞానంతో రోధిస్తూ మళ్ళా అప్పుల్ని ఆకర్షిస్తూ లేనితనాన్ని మళ్ళీ మళ్ళీ ఆకర్షిస్తున్నావు అని ఆ విలువైన గ్రంథాల్లో లా ఆఫ్ అట్రాక్షన్ లో జోసెఫ్ మార్పి ఇండియాలో ఉన్న పవిత్రమైన గ్రంథాలు, పురాణ గ్రంథాలు అన్ని కూడా కొన్ని చదివి వాటిలో ఎన్నో విలువైన వాక్యాలు చెప్పారు. ప్రతి మతము పవిత్రమైన గ్రంథాల్లో మనిషి ఎలా ఎదగాలో చూపిస్తుంది, మనం ఎలా ఉండకూడదో చూపిస్తున్నాం, ఎలా మాట్లాడకూడదో, ఎలా అనాలో, గొప్ప గొప్ప జ్ఞానులు చూడండి, తక్కువ మాట్లాడతారు. ఒక మహా ఋషి, మహానుభావుడు అవసరమైనప్పుడే నోరు విప్పుతాడు, అదర్వైజ్ కామ్గా చిరునవ్వుతూ ఉంటారు. ఎందుకని? అంత జ్ఞానం కలిగిన వాడు వృధాగా మాట్లాడటం చేయరు. అలాగే ఇది నేర్చుకున్నప్పుడే అర్థమవుతుంది. సంపన్నుడు అవ్వాలంటే ఉన్న దరిద్రాన్ని మళ్ళీ మళ్ళీ ప్లే చేస్తూ, నా ఇంట్లో బాగాలేదు, ఈ కర్మంతా కాలిపోయింది, ఇట్లా రకరకాల, అది నేను మాట్లాడలేదు, నెగిటివ్ ఎక్కువ మాట్లాడకూడదని చెప్పేసి మళ్ళీ గుర్తు చేసినట్టు ఉండదు అని చెప్పేసి, ఏదైతే బాధపడుతున్నారో రోధిస్తున్నారో దాని నుంచి బయటకు రావడానికి రెమెడీ ఏంటి? అక్కడ నెగిటివ్ శక్తులు రాక్షసులు తిష్ట వేసి కూర్చున్నాయి. వాటిని గెంటు వేసే కార్యక్రమాన్ని మన వీడియోస్ లో కూడా చెప్పడం జరిగింది. ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. ఒక ప్రశ్న వచ్చిందంటే సమాధానం లేకుండా ఆ ప్రశ్న తయారు చేయడం అసాధ్యం. ఒక తాళం కప్ప తయారు చేసిన వ్యక్తి ఆ తాళాన్ని కీని తయారు చేయకుండా తయారు చేయబడదు. విశ్వగ్రంథాల్లో అదే ఉంది. నీకు సమస్య వచ్చిందంటే ఖచ్చితంగా సొల్యూషన్ ఉంటుంది. మీరేం చేస్తుంటారు? సమస్యని భూతద్దంలో పెట్టి దీన్ని నేను భరించలేకపోతున్నాను, ఇది ఎవరికి రాకూడదు, ఇంత ఘోరమైనట్టు దాన్ని మరెవరూ కూడా తట్టుకోలేరని మాట్లాడుతూ దాన్ని కొండలాగా తయారు చేస్తుంటారు. దాన్ని ఒక A4 size sheet లో ఒక పెన్నుతో ఒక చిన్న చుక్క పెట్టినట్టుగా ఆ సమస్యను తగ్గించేయాలి. అది ఆటోమేటిక్ గా మాయమవుతుంది. అలా మాయమవటానికి ఉన్న మైండ్ సెట్ ని ఎట్లా చేంజ్ చేసుకోవాలి? ఈ లా ఆఫ్ అట్రాక్షన్ లో అనేక సీక్రెట్స్ ఉంటాయి. ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది. ఒక వ్యక్తి అమెరికా అధ్యక్షుడు అవటానికి కానీ, మరొక దేశానికి ఒక గొప్ప కంపెనీని పెట్టడానికి కానీ ప్రతి వ్యక్తికి రైట్స్ ఉన్నాయి. అది నమ్మినప్పుడు, బలంగా విశ్వసించినప్పుడు ఈ దివ్యమైన భూమి మీద మీరు ఏం అవ్వాలనుకుంటే అది అవుతారని చెప్పి పవిత్రమైన గ్రంథాలన్నీ చెప్తున్నాయి. నేను ఒక గ్రంథం చూపించాను. ఒక ఖురాన్లో, బైబిల్లో, చాలా చాలా విలువైన పుస్తకాల్లో లా ఆఫ్ అట్రాక్షన్ సంబంధించిన క్రోడీకరించి తయారు చేసినటువంటి వాటిల్లో ఎన్నో మంచి విషయాలు ఉన్నాయి. మనం మంచిని తీసుకుని చెడుని వదిలేద్దాం. వీలైతే ఇక్కడ మన చుట్టూ ఉన్న వాళ్ళని మనం మంచి ఉద్దేశంతో చూసినప్పుడు, అభినందనలు తెలిపినప్పుడు, మీకంటే ప్రమోషన్ వచ్చిన వాళ్ళని చూసి అసూయ చెందకుండా, మీ ఆఫీసులో ఎవరికైనా ప్రమోషన్ వస్తే మీరు మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా లోపలేవి కల్మషం పెట్టుకోకుండా, అసూయ చెందకుండా నిజంగా మీకు వచ్చినట్టుగా మీరు అభినందనలు చెప్పినప్పుడు మీకు కూడా ప్రమోషన్ వస్తుంది. ఆ నెగిటివ్ ఏం చేస్తుంది? మంచి వైపు రానికుండా ఆ ఊబిలోకి లాగేస్తూ ఉంటుంది. మంచి వైపు వస్తే అది వదిలిపెట్టి వెళ్ళిపోవాలి కదా ఈ వ్యక్తిని. ఆ నెగిటివ్ శక్తులు వదిలిపెట్టి ఇష్టం లేక ఈ వ్యక్తి చేత నెగిటివ్ మాట్లాడిస్తూ ఉంటాయి. ఈ ప్రపంచాన్ని నుంచి తీసుకెళ్లిపోవటానికి నెగిటివ్ శక్తులు ఎప్పుడు కూడా ప్రతి వ్యక్తిని ఆ చెడు అనే ఊబిలోకి లాగుతూ ఉంటాయి. మీరు ఆ చెడుకి అట్రాక్ట్ అయినప్పుడు మంచిని కళ్ళతో చూడలేము మనం. ఆ చెడు శక్తిలో ఆ వ్యక్తిని తిష్ట వేసి ఆ ఇంట్లో ఆ ఒంట్లో కూడా నెగిటివ్ శక్తులు పెరిగిపోవటం ద్వారా డబ్బు రాకుండా, ఆరోగ్యంగా లేకుండా, అభినందనలు చెప్పనీయకుండా, ప్రశంసలు కురిపించకుండా, చిన్నపిల్లల్ని దీవించకుండా, ఆ ఇంట్లో ప్రేమతో మాట్లాడకుండా చేస్తూ ఉంటాయి, ఘర్షణ పడేటట్టు చేస్తూ ఉంటాయి. డియర్ ఫ్రెండ్స్, మీరు కోరుకున్న ప్రతి జీవితం అద్భుతంగా ఉండాలి. మీ ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డ, మీరందరూ కూడా అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో, ప్రేమ వాతావరణంలో, డబ్బు సంపదలతో ఎంతో సంతోషంగా ఉండాలని, మీ కుటుంబాల్లో ఆనందాలు వెల్లి విరియాలని ఒక విశ్వగురుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ ఆ మహోన్నతమైన విశ్వశక్తి మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. Thank you, thank you so much. నచ్చితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి. Thank you, thank you so much.